Second week nomination రివ్యూతో మీ ముందుకు వచ్చేసాను. ఈసారి నామినేషన్స్ రివ్యూ కొంచెం లేట్ అయింది, పర్వాలేదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ టైం నుంచి ఆన్ టైం పోస్ట్ చేసేస్తాను. సో నామినేషన్స్ వరకే నేను రివ్యూ ఇస్తాను, ఎపిసోడ్ రివ్యూ అయితే ఇవ్వట్లేదు. సో స్టార్ట్ చేసేద్దామా రండి. నామినేషన్ స్టార్ట్ అయిపోయాయి. Same as usual last week లాగే త్రీ చీఫ్స్కి చైర్స్ కూర్చోబెట్టారు. కాకపోతే ఈసారి ఏంటంటే నామినేట్ చేసే ముందే బిగ్ బాస్ మనకేం చెప్పారు అంటే యష్మికి ఒక స్పెషల్ పవర్ ఇచ్చారు. తను పెద్ద క్లాన్ ఉన్న చీఫ్ కాబట్టి తనని ఎవరు నామినేట్ చేయడానికి వీల్లేదు అని ఈ ఈ వీక్కి. సో రిమైనింగ్ ఇద్దరిని నామినేట్ చేసుకోవచ్చు అని ఆప్షన్ ఇచ్చారనమాట. సో మన సీతక్కకి పాపం యష్మికి నామినేషన్ లిస్ట్లో ఉంది, బట్ అది కుదరలేదు. సో ఏం చేసిందంటే నిఖిల్ని ఫస్ట్ నామినేట్ చేసింది. అది రీజన్ ఏం చెప్పిందంటే వీక్ వన్లో నామినేట్ చేయాలనుకున్నాను, బట్ అది కుదరలేదు. సో వీక్ టూలో నామినేట్ చేశాను. అప్పుడు కూడా ఎందుకు చేయాలి అని అనుకున్నాను అంటే నువ్వు వచ్చిన టూ డేసే కొంచెం కమాండింగ్గా ఉన్నావు అని చెప్పింది. ఇప్పుడు అట్లా లేవు, ఇప్పుడు స్వీట్గానే ఉన్నావు కానీ అని. కానీ ఇప్పుడు స్వీట్గా ఉన్నప్పుడు నామినేట్ చేయడం ఎందుకండి కదా, బట్ చేసేసింది. అండ్ నిఖిల్ కూడా ఎక్కువ ఏమీ వాదించుకోలేదు, అతను స్టాండ్ తీసుకోకుండా యాక్సెప్ట్ చేసేసాడు అండ్ కలర్ పోయించేసుకున్నాడు. అండ్ నెక్స్ట్ సెకండ్ నామినేషన్ వచ్చేసి ప్రేరణ అని చేసింది సీత. రీజన్ అయితే ఆ చెత్తకుప్ప రీజనే అండి. కాకపోతే రీజన్ ఏదైనా సరే సీత ఇక్కడ వాదించే విధానం చాలా బాగుంది, చాలా పర్ఫెక్ట్గా ఉందన్నమాట. ఆ స్కిల్స్ ఉంటే చాలండి, ఈజీగా సర్వైవ్ అయిపోగలుగుతారు హౌస్లో. సో అలానే తను నామినేట్ చేసింది. అండ్ ప్రేరణ కూడా కొంచెం తను డిఫెండ్ చేసుకుంది, కాకపోతే అది అంతగా రీచ్ అవ్వలేదు. ఎందుకంటే ఇక్కడ ఓవర్లాప్ అయిపోయి ఓవర్ డామినేట్ చేసేసింది అనమాట సీత తన స్కిల్స్తో. సో ఎట్ లాస్ట్ ఏం చేసిందంటే నువ్వు అది క్లీన్గా ఉన్న చెత్తకుప్ప అదే అది అని సంథింగ్ సంథింగ్ వాదించుకున్నారు. కట్ బట్ ఫైనల్గా ఇంకా నేను మాట్లాడలేను అని చెప్పేసి యాక్సెప్ట్ చేసేసింది ప్రేరణ. అండ్ కలర్ కూడా పోయించేసుకుంది. అండ్ నెక్స్ట్ అభయ్ వస్తాడు నామినేట్ చేయడానికి. అభయ్ వచ్చేసి ఫస్ట్ నామినేషన్ ఎవరిని చేస్తాడంటే భలే వెరైటీగా చేశాడు. ఫస్ట్ విష్ణుప్రియని చేశాడు. ఎందుకు అని అంటే ఇతను ఓన్ రీజన్స్ తీసుకుని రాకుండా బిగ్ బాస్ చెప్పిన రీజన్తో విష్ణుప్రియని, I mean Bigg Boss in the sense Nagarjuna చెప్పిన రీజన్తో విష్ణుప్రియని నామినేట్ చేస్తాడు. అంటే నాగార్జున గారు చెప్పారు కదా వీకెండ్లో థర్టీ ఫైవ్ మార్క్స్ ఇచ్చారు అని చెప్పి, నీకు థర్టీ ఫైవ్ మార్క్స్ ఇవ్వ ఇస్తారు అని అనుకోలేదు అది ఇది అని అంటారు. బట్ లైవ్లో బిగ్ బాస్ వార్నింగ్ ఇస్తారు, కాకపోతే మనకి ఎపిసోడ్లో చూపించారు. అండ్ విష్ణుప్రియ ఏం చేయలేక యాక్సెప్ట్ చేసేసింది. నెక్స్ట్ సెకండ్ నామినేషన్ వచ్చేసి ఆదిత్య ఓం గారిని చేస్తాడనమాట అబ్బాయి. అతను చెప్పిన రీజన్స్ ఏంటంటే మీరు ఎక్కువ యాక్టివ్గా ఉండట్లేదు, గేమ్లో ఇన్వాల్వ్మెంట్ ఉండట్లేదు అని సంథింగ్ సంథింగ్ చెప్తాడు. అప్పుడు ఆదిత్య ఓం గారు ఏం చెప్తారంటే మణికంఠ కన్నా నేను ఎక్కువ ఆడట్లేదా అని చెప్తాడు. బట్ అది టోటలీ రాంగ్. అతను అతను డిఫెండ్ చేసుకోవాలి కానీ మిడిల్లో వేరే థర్డ్ పర్సన్ని తీసుకొచ్చి అతన్ని డౌన్ చేసి ఇతను రైజ్ అవ్వడం అనేది పాయింట్ అయితే కాదు. సో మాకు అర్థమైపోయింది మాకు అర్థమైపోయింది నా స్ట్రెంత్ చూ చూడు అయితే అని చెప్పేసి నామినేషన్కి వెళ్ళిపోతాడు కలర్ పోయించడానికి. అక్కడ వెరైటీగా నుంచుంటాడు అనమాట. అంటే అతను అతని స్ట్రెంత్ చూడండి అని సింబాలిక్గా చెప్తాడనమాట. అండ్ థర్డ్ వచ్చేసి మనకి సోనియా వస్తుంది. సోనియా వచ్చేసి నామినేషన్స్ చేస్తుంది. నామినేషన్ ఫస్ట్ నామినేషన్ వచ్చేసి నైనికాని చేస్తుంది. నైనికాని చేసిన రీజన్ ఏంటంటే తిను భలే స్ట్రాటజీగా ఆడుతుంది సోనియా అయితే. సో నైనికాని చేసిన రీజన్ ఏంటంటే ఈమెకి సంబంధం లేని టాపిక్ అది నైనికతో. అసలు ఏంటంటే ఈ స్వే సీతాది అండ్ ప్రేరణది చెత్తకుప్ప ఇష్యూ ఉంది కదా, దానికి నువ్వు స్టాండ్ తీసుకోలేదని చెప్పి నామినేట్ చేస్తుంది. ఈమెకి మెయిన్ పాయింట్ విష్ణుప్రియతో ఆల్రెడీ గొడవ జరుగుతుంది, దాని మీద నామినేట్ చేయకుండా నైనికని నామినేట్ చేస్తుంది. అంటే ఎట్లా అనుకుంటుంది అంటే తిను తినకి ఇష్యూ వచ్చిన వాళ్ళని నామినేట్ చేయకుండా వేరే వాళ్ళకి వేరే వాళ్ళకి ఇష్యూ వస్తే వాళ్ళు ఎందుకు స్టాండ్ తీసుకోలేదు అన్నట్టు నామినేట్ చేస్తుంది. అంటే మేము మాట్లాడే విధానం చాలా యాటిట్యూడ్గా ఉంటుంది, చాలా యాటిట్యూడ్ చూపిస్తుంది అనమాట నామినేషన్స్లో. అంటే నేనే తెలివైన దాన్ని, మీకు అసలు గేమ్ తెలియదు ఏం తెలియదు అన్నట్టు చెప్తుంది అనమాట. అండ్ సెకండ్ నామినేషన్ వచ్చేసి సీతని చేసింది. సీతని ఎందుకు చేసిందంటే సేమ్ ఆ ఇష్యూ మీదనే. అంటే నీకు ఇష్యూ ఉన్నప్పుడు నీ క్లాన్ లీడర్తో డిస్కస్ చేసి నువ్వు ఇష్యూని రేజ్ చేయాలి కదా, నువ్వు డైరెక్ట్గా వచ్చి ఎందుకు ఎట్లా అడుగుతావు అని. అంటే ఆమెకి హట్టింగ్లా ఉంటే అది ఆమె క్లాన్ లీడర్కి పోయి చెప్పి నేను హట్ అయినా అది అయినా ఇదైనా అని అనేసరికి అప్పటి వరకు ఆమె ఈగో ఉంటుందా, ఆమె మాట్లాడాలనుకున్నది మాట్లాడుతుంది. అండ్ ఇక్కడ సీత ఆర్గ్యూ చేసిన విధానం అయితే హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉంది, ఇంకా ఎక్కువ మాట్లాడడానికి లేదన్నమాట సోనియాకి. అండ్ ఇంకా ఫైనల్గా నాదైతే అయిపోయిందని చెప్పేసుకుంది, ఇంకేం మాట్లాడతామని చెప్పేసి సీత నామినేషన్కి యాక్సెప్ట్ చేసేసి కలర్ పోయించేసుకుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి నాగమణికంఠ వస్తాడు. నాగమణికంఠ ఫస్ట్ నామినేషన్ వచ్చేసి ఆదిత్య ఓంని చేస్తాడు. అంటే రీజన్ ఏం చెప్తాడంటే మీరు అందరితో మంచిగా ఉంటున్నారు, చాలా ప్లీజ్డ్గా ఉంటున్నారు, చాలా కామ్గా ఉంటున్నారు అని అన్ని గుడ్ క్వాలిటీస్ చెప్పేసి మీరు అలా ఉండొద్దని అని చెప్పి నామినేట్ చేస్తాడు. ఇంకా ఆదిత్య ఓం అని ఇంతకన్నా పబ్లిసిటీ నాకు ఎక్కడ దొరకదు, వెరీ గుడ్ అని చెప్పి యాక్సెప్ట్ చేసి ఓట్ వేయించేసుకుంటాడు, I mean nominate చేయించేసుకుంటాడు, కలర్ పోయించేసుకుంటాడు. అండ్ నాగమణికంఠ సెకండ్ నామినేషన్ వచ్చేసి ఇతను మాట్లాడే విధానం అయితే భలేగా ఉంటుంది కదండి, నాకైతే కామెడీగా అనిపిస్తుంది. అంటే ఒక టైప్ ఆఫ్ వాయిస్తో మాట్లాడతాడు. సో అది పక్కన పెట్టేస్తే సెకండ్ నామినేషన్ వచ్చేసి శేఖర్ బాషాని చేస్తాడు. శేఖర్ బాషాని ఎందుకు చేస్తాడంటే అయ్యో పాపం స్వీట్లు ఇవ్వలేదంట అతనికి, అదొక సిల్లీ రీజన్తో చెప్పి అండ్ అతను వేసే జోక్స్ నచ్చట్లేదు అని చెప్పి నామినేట్ చేస్తాడు. ఇంకా ఫస్ట్ రీజన్కి అయితే శేఖర్ బాషా యాక్సెప్ట్ చేయడు, ఎందుకంటే నేను వాదించుకోవడానికి స్కోప్ లేకుండా చేసేసావు, అది నా మిస్టేకే, నేను చెప్పాను బట్ నీకు వినిపించలేదు అనుకుంటా, నీకు పర్సనల్గా చెప్పాల్సింది స్వీట్ విషయంలో అని చెప్పి పాపం యాక్సెప్ట్ చేసేస్తాడు. సెకండ్ విషయంలో ఏంటంటే నాకు ఒంటరిగా ఉన్న ఎవరైనా ఉంటే వాళ్ళని నలుగురిలో కలుపుకుంటాను, అది నేను అది నీకు నచ్చలేదేమో పోన్లే నా జోక్స్ నీకు నచ్చకపోతే ఏం చేయలేనని చెప్పి కొంచెం వాదించుకుంటారు, ఇద్దరు డిఫెక్ట్ చేసుకుంటారు. కాకపోతే పని అవ్వదు, ఇంకా నామినేట్ చేయించేసుకుంటాడు అనమాట శేఖర్ బాషా. అండ్ నెక్స్ట్ ఆదిత్య ఓం గారు వస్తారనమాట. ఆదిత్య ఓం వచ్చి అభయ్ని నామినేట్ చేస్తాడు. ఇక్కడ అభయ్ని నామినేట్ చేసిన పాయింట్ అసలు ఏంటి అభయ్ అంత బాగా ఆడాడా అని అనిపిస్తుంది అనమాట మనకి చూసినప్పుడు. ఎందుకంటే మనం ఇన్ని టూ వీక్స్ అవుతుంది అభయ్ గేమ్ అంతగా అసలు మనం చూడలేదు. అంటే మీరు స్ట్రాంగ్ కంటెస్టెంట్, అందుకే మిమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి నేను కోరుకుంటున్నాను అని చెప్పేసి నామినేట్ చేస్తాడు. అలా అలా స్ట్రాంగ్ కంటెస్టెంట్ అంటే ఎవరైనా వాదించుకోవడానికి ఇంకా స్కోప్ ఏముంటుంది. సో అభయ్ నామినే నామినేషన్ని యాక్సెప్ట్ చేస్తాడు. అండ్ సెకండ్ నామినేషన్ని శేఖర్ భాషని చేస్తాడనమాట. శేఖర్ భాషకి చెప్పిన రీజన్ ఏంటంటే మీరు యాక్టివ్గా ఉండట్లేదు, అట్లనే డల్గా ఉంటున్నారు, అట్లనే కుళ్ళు జోకులు వేసుకుంటూ ఉంటున్నారు, అది ఇది అని చెప్పి స్ట్రాంగ్గా ఉండట్లేదు, మీరు బిగ్ బాస్ రూల్స్ని బ్రేక్ చేస్తున్నారు అది ఇది అని అన్నారు. అబ్బాయి కూడా రూల్స్ని బ్రేక్ చేస్తాడు, కానీ నన్ను ఎందుకు చేస్తావని చెప్పి పాపం ఎక్కువనే డిఫెండ్ చేసుకుంటాడు శేఖర్ బాషా. బట్ ఇంకా తర్వాత ఇంకా ఏవో కొన్ని కామెడీ డైలాగులు వేసేసి నామినేషన్ని యాక్సెప్ట్ చేస్తాడు. కానీ ఆదిత్య ఓంకారు ఇక్కడ సేఫ్ గేమ్ ఆడుతున్నారు. ఆయన ఫ్రెండ్స్ని అస్తమాను వాళ్ళనే నామినేట్ చేస్తారా? ఏదైనా వీకెండ్ టాస్క్లు ఇచ్చినా వాళ్ళకే ఇవ్వడము, నామినేషన్స్లో కూడా వాళ్ళకే ఇవ్వడము, అండ్ మొత్తం ఎపిసోడ్స్లో వాళ్ళతోనే ఉండడము. అతనికి ఇంకా పైకి రావడానికి లేదనమాట. అందరితో మింగిల్ అవ్వాలి, అతను పనులు చేస్తున్నాడు. కాకపోతే హౌస్ వర్క్స్ చేసే వాళ్ళకి ఫుటేజ్ ఉండదు బిగ్ బాస్లో. నెక్స్ట్ వచ్చేసి విష్ణుప్రియ వచ్చేస్తుంది. విష్ణుప్రియ నామినేషన్స్ వచ్చేసి ఫస్ట్ ఎవరిని చేస్తుంది అని అంటే మణికంఠని చేస్తుంది, నాగమణికంఠని. రీజన్ ఏంటంటే ఫస్ట్ వీక్ నామినేషన్స్లో అతను చెప్తాడు కదా, నీతో త్రీ డేస్ నేను అబ్జర్వ్ చేయడానికి తిరిగాను అని చెప్పి ఆ పాయింట్ నచ్చక నామినేట్ చేస్తాడు, నామినేట్ చేస్తుంది అనమాట. ఇంకా మణికంఠ కూడా ఓకే అని చెప్పి యాక్సెప్ట్ చేసి కొంచెం వాదించుకుంటాడు, నువ్వు హట్ అయి ఉంటే ఏం చేయలేను, అలాగా ఆ రీజన్తో ఎన్ని రోజులు నువ్వు నన్ను నామినేట్ చేస్తావో చెయ్యని చెప్పి యాక్సెప్ట్ చేసేస్తాడు నామినేషన్ని. And next Vishnupriya second nomination వచ్చేసి సోనియాదనమాట. విష్ణుప్రియ మటుకు వదలలేదు చూడండి టాపిక్, సోనియా మటుకు వదిలేసింది. అంటే నామినేషన్స్లో ఆమె విష్ణుప్రియని ఎలిమినేట్ చేయాలి అని లేదు, ఇంకా స్ట్రాంగ్ ఉన్నారు. విష్ణుప్రియ వెళ్ళదని ఆమెకు తెలుసు, సో ఫాస్ట్గా వెళ్ళిపోయే వాళ్ళు అండ్ స్ట్రాంగ్గా ఉన్న హౌస్ మేట్స్ని సెలెక్ట్ చేసుకుని నామినేట్ చేసింది అనమాట. సో విష్ణుప్రియ సోనియాకి చెప్పిన రీజన్ సేమ్ అదే, వీళ్ళిద్దరి మధ్యనైనా గొడవనే. కొంచెం అంటే యాంకర్ ఇంకా చేసి కొద్దిగా అడిగింది కదా నిఖిల్కి, మీకు అంత రైవలరీ ఎలా ఏర్పడింది, ఫస్ట్ టూ డేస్ కొట్టుకున్నారు కదా, ఇప్పుడు ఎలాగా క్లోజ్ అయ్యారో అని అడిగితే ఆమె అడ అడల్టరేటెడ్ కామెడీ చెయ్యకు నాతో అని అన్నది కదా, ఆ పాయింట్ మీద నామినేట్ చేసింది అనమాట. అయినా డిఫెండ్ చేసుకుంది. కాకపోతే డిఫెండ్ చేసుకుని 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 చాలా మాటలు వదిలేసింది సోనియా. దానివల్ల ప్లస్ పాయింట్ ఎవరికి అని అంటే విష్ణుప్రియకే. ఎందుకంటే తన డ్రెస్సింగ్ని కామెంట్ చేసింది, నీ డ్రెస్సింగ్ వల్ల పక్కన వాళ్ళు అన్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నారని తెలిసినా కూడా నువ్వు వెళ్ళి వాళ్ళతో కూర్చున్నావు, నువ్వు అడల్టరేటర్ కాకపోతే ఇంకేంటని చెప్పి అనేసింది.
ఇద్దరు వాళ్ళు కిచెన్లో ఉంటే ఉండొచ్చు, ఎందుకంటే కిచెన్లో గొడవలు ఎక్కువ జరుగుతాయి కాబట్టి కిచెన్లో వాష్రూమ్లో ఉన్న వాళ్ళది ఉండొచ్చు ఫుటేజ్.
అసలు అంత పబ్లిక్ ప్లాట్ఫామ్లో అలాంటి మాటలు ఫుటేజే స్లిప్ అవ్వకూడదు, టంగ్ స్లిప్ అవ్వకూడదు అని తను స్లిప్ అయిపోయింది.
బట్ రిమైనింగ్ వర్క్స్ చేసే వాళ్ళకి మాటలు అస్సలు మనం ఉండదండి.
విష్ణుప్రియకి హైప్ క్రియేట్ చేసేసింది. ఇక్కడ ప్లస్ పాయింట్ జరిగింది ఎవరికి అంటే విష్ణుప్రియకి. ఈ రోజు మటుకు విష్ణుప్రియకే ప్లస్ జరిగింది సోనియా లూజ్ టంగ్ వల్ల. నెక్స్ట్ నామినేషన్ వచ్చేసి శేఖర్ బాషా వస్తాడా. శేఖర్ బాషా వస్తూ పాపం అతనికి ఐస్ ఓపెన్ చేయడానికి కూడా లేదు. ఫస్ట్ నామినేషన్ మణికంఠని చేస్తాడు. మణికంఠని చేస్తూ నువ్వు అలా సింగిల్గా ఒంటరిగా ఉన్నన్ని రోజులు నేను నిన్నే నామినేట్ చేస్తా అని అంటాడు. నా ఇష్టం అది, నేను ఇంకా నలుగురిలో కలుస్తున్నాను, మీరు అది అబ్జర్వ్ చేయకుండా నామినేట్ చేయడం కరెక్ట్ కాదని చెప్పి అంటాడు. ఇంకా అట్లా కొంచెం వాదించేసుకున్న తర్వాత నామినేషన్ని యాక్సెప్ట్ చేసేస్తాడు మణికంఠ.
అండ్ తర్వాత next Shekhar Basha second nomination వచ్చేసి ఆదిత్య ఓంని చేస్తాడనమాట. ఎందుకనంటే మీరు ఇలాగ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ని నామినేట్ చేసుకుంటే మీకు సింపతి క్రియేట్ అవ్వదు, జనాల్లో సేఫ్ గేమ్ ఆడుతున్నారనే ఫీలింగ్ ఆడియన్స్కి వచ్చేస్తుంది అని చెప్పి చెప్తాడనమాట. ఇది నా సేఫ్ గేమ్ కాదు అండ్ శేఖర్ బాషా మీ మైండ్ ఇక్కడ లేదు, మీ మైండ్ ఎక్కడ ఉందో నాకు తెలుసు, అది ఇది అని కొద్దిగా భారీ డైలాగులు వదులుతారనమాట. అంటే శేఖర్ బాషా మైండ్ ఏదో మన న్యూస్ ఛానల్ స్టూడియోస్లో ఉంది అని అనుకుంటాం మనం, కానీ బట్ అది కాదు. శేఖర్ బాషా వాళ్ళ wife pregnant, ninth month pregnant అనమాట. ఒక వన్ వీక్లో డెలివరీ ఉంది. అయినా అలాంటి పాయింట్ ఎక్కడ ఓపెన్ చేసుకోలేదు, సింపతి డ్రామా క్రియేట్ చేయాలి అని అనుకోలేదు కాబట్టి సైలెంట్గా ఉన్నారు. సో ఇతని మైండ్ అంతా అక్కడ ఉంది అని చెప్పేసి ఈయన పాయింట్అవుట్ చేస్తూ ఉంటారనమాట. ఎంత ఉన్నా కూడా శేఖర్ బాషా కామెడీ తప్పితే ఏదైనా వేస్టే, వేస్ట్ ఫుటేజే చూపిస్తున్నారు ఈ సీజన్లో ఇప్పుడు వరకు అయితే. మేబీ కమింగ్ వీక్స్లో అయితే ఇంకేమన్నా మనకి కంటెంట్ క్రియేట్ అవుతుందేమో చూడాలి. అండ్ నామినేట్ చేసిన తర్వాత వీళ్ళిద్దరి మధ్యన కామెడీ భలే జరిగిందనమాట, హగ్ చేసుకుని క్యూట్గా ఉందన్నమాట అది చూడడానికి. అండ్ మండే వరకు నామినేషన్స్ ఇవి. నెక్స్ట్ ట్యూస్డే నామినేషన్ స్టార్ట్ చేసేద్దాం. ట్యూస్డే ఎపిసోడ్స్లో నామినేషన్లో ఫస్ట్ ప్రేరణ వస్తుంది. ప్రేరణ నామినేషన్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. ప్రేరణ వచ్చేసి ఫస్ట్ నిఖిల్ని నామినేట్ చేస్తుంది. అదేదో సేఫ్ ప్లే లాగా ఉంది, అంటే గ్రూపిజం కాదు అని చెప్పి పోర్ట్రే చేయాలన్నట్టు నామినేట్ చేస్తుంది. ఏంటంటే ఫుడ్ విషయంలో అంటే బేబక్క ఉంటే తను నా నామినేషన్లోకి వచ్చేది, బట్ తను లేదు కాబట్టి ఆ ప్లేస్లో నెక్స్ట్ నువ్వు ఉన్నావు కాబట్టి నిన్ను నామినేట్ చేస్తున్నావు, ఫుడ్ లేట్ అయింది అనే పాయింట్ మీద నామినేట్ చేస్తారు. కాకపోతే దానికి నేను ఏం చేయలేను, ఫుడ్ లేట్ అయిందని చెప్పి సీతతో నేను చేయించాను కదా అని అతను డిఫెండ్ చేసుకుని నామినేషన్ యాక్సెప్ట్ చేస్తాడు Nikhil. And next Prerana second nomination వచ్చి సీత, నువ్వు మాట మాటకి ఆ డస్ట్బిన్ గొడవనే చెప్తున్నావు, అసలు అది అక్కడ అది కాదు, నేను ఇంటెన్షనల్గా చేయలేదు, నేను నీకు చెప్పినా కూడా నువ్వు దాన్ని పాయింట్అవుట్ చేసి మరీ చెప్తున్నావు అని అంటది. అప్పుడు శ్వేత సారీ సీత వచ్చేసి అంటది, ఓకే నీ ఇంటెన్షన్ అది కాదు, బట్ నాకు అలా అనిపించింది అంతే అని చెప్పి ఇంకా ఈసారి అయితే కూల్గా మాట్లాడుకుంటారు ఇద్దరు. అండ్ నామినేషన్ని యాక్సెప్ట్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ పృథ్వీ వస్తాడు. పృథ్వీ వచ్చేసి ఫస్ట్ నామినేషన్ నిఖిల్ని చేయాలి అని అనుకుంటాడు, బట్ వీక్ చీఫ్ అనుకుని, బట్ అతని క్లానే వీక్ ఉందని చెప్పేసి నాగమణికంఠని నామినేట్ చేస్తాడనమాట. ముందు నాగ నాగమణికంఠని నామినేట్ చేసేటప్పుడు ఇంకా నిఖిల్ని నామినేట్ చేయడం ఎందుకు అంటే ఆ బేబక్క మాటల ప్రకారము ఇతని క్లానే వీక్గా ఉందని చెప్పి డిసైడ్ అయ్యాడనమాట పృథ్వీ. అయితే నాగమణికంఠని ఎందుకు నామినేట్ చేస్తాడు అని అంటే, నాగమణికంఠ నిఖిల్ క్లాన్లో ఉన్నా కూడా నైనికా క్లాన్ దగ్గరికి వెళ్ళి నేను మీ దాంట్లోకి వస్తాను అని చెప్పి అడిగాడంట. అంటే నిఖిల్ అంతా నీకు ఫేవర్ చేసి నిన్ను అతని క్లాన్లోకి తీసుకుంటే నువ్వు వేరే క్లాన్లోకి ఎట్లా వెళ్తావా అని నామినేట్ చేస్తాడు. అప్పుడు నాగమణికంఠ వచ్చేసి అది నా ఇష్టం కదా, నాకు ఎక్కడ బెస్ట్ అనిపిస్తే అక్కడ వెళ్తాను, ఇక్కడ నాకు స్కోప్ లేనప్పుడు నేను ఈ క్లాన్లో ఎందుకుంటాను, మీకు అర్థం కావట్లేదు నా గేమ్ అని చెప్పి ఇంకా నామినేషన్ని యాక్సెప్ట్ చేస్తాడు. అండ్ పృథ్వీ సెకండ్ నామినేషన్ వచ్చేసి ఎవరిని చేస్తాడు అని అంటే నైనికని చేస్తాడు అనమాట. నైనికని ఎందుకు చేస్తాడు అని అంటే సేమ్ కన్సెషన్ రూమ్లో నువ్వు మాట్లాడాల్సింది, నీ వల్ల నీ క్లాన్ చాలా సఫర్ అయింది అదని ఇదని చెప్తాడు. బట్ నైనిక వచ్చేసి అక్కడ మాట్లాడేది లేదు కాబట్టి నేను మాట్లాడలేదు, ఓకే it's my mistake అని చెప్పి యాక్సెప్ట్ చేసేస్తుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి నబీల్ వచ్చేస్తాడు. నబీల్ ఫస్ట్ నామినేషన్ వచ్చేసి నిఖిల్ని చేస్తాడు. నిఖిల్ని ఎందుకు చేస్తాడంటే అతన్ని వీక్ అని అంటాడనమాట. నువ్వు ఇంకా స్ట్రాంగ్ ప్లేయర్లు ఉండాలి, ఫస్ట్ టూ డేస్లో ఎట్లున్నావో ఇప్పుడు అట్లా లేవు, చాలా వీక్ డల్ అయిపోతున్నావు, నువ్వు అట్లా ఉండొద్దు, నువ్వు ఫస్ట్ వచ్చిన టూ డేస్లో ఎట్లున్నావో అట్లనే నువ్వు ఉండాలి అని చెప్పి నామినేట్ చేస్తాడు. సో నిఖిల్ కూడా యాక్సెప్ట్ చేసేసి నామినేషన్ చేంజ్ చేసుకుంటాడు. అండ్ నబీల్ సెకండ్ నామినేషన్ వచ్చేసి ఎవరిని చేస్తాడంటే పృథ్వీని చేస్తాడు. పృథ్వీని ఎందుకు చేస్తాడంటే, భయ్యా నువ్వు గేమ్ చాలా కూల్గా సాఫ్ట్గా క్లీన్గా ఆడుతున్నావు, అట్లా కాదు నువ్వు ఓపెన్ అప్ అవ్వాలి అని అంటాడు. అప్పుడు పృథ్వీ అంటాడు, అది నా ఇష్టం కదా, నేను ఎట్లా ఆడితే నీకెందుకు, ఆడినానా లేదా అని అంటాడు. కాకపోతే ఇక్కడ పాయింట్ ఏంటంటే పృథ్వీ అట్లా ఆడితే ఫుటేజ్ రాదు అండ్ మనకి కనిపించాడు, అతను ఏం చేస్తున్నాడో తెలియదు అని చెప్పి ఇంకా ఫైనల్గా అయితే నామినేషన్ యాక్సెప్ట్ చేస్తాడు. తర్వాత నైనిక వస్తుంది నామినేషన్ నామినేట్ చేయడానికి. నైనిక వచ్చేసి ఫస్ట్ ప్రేరణని చేస్తుంది. ప్రేరణని ఎందుకు చేస్తుంది అంటే సేమ్ ఆ డస్ట్ బిన్ వల్ల, ఆ టాపిక్ వల్లనే. ఇంకా ప్రేరణ ఎంత వాదించినా పని అవ్వదని చెప్పి పాపం కాసేపు వాదించేసేసుకుని నామినేషన్ని యాక్సెప్ట్ చేసేస్తుంది. తర్వాత నైనిక సెకండ్ నామినేషన్ వచ్చేసి ఎవరిని చేస్తుంది అంటే పృథ్వీని చేస్తుంది అనమాట. సో పృథ్వీని చేసిన రీజన్ అయితే ఇదే. సారీ, ఇందాక నబీల్ చేసిన రీజన్ ఏంటంటే అతను కేర్లెస్గా ఉంటున్నాడు, రూల్స్ బ్రేక్ చేస్తున్నాడు అని చెప్పి నామినేట్ చేస్తాడు. నైనిక పృథ్వీని ఎందుకు నామినేట్ చేస్తుంది అని అంటే నువ్వు చాలా కూల్గా ఆడుతున్నావు, అట్లా కాదు నువ్వు ఓపెన్ అప్ అవ్వాలి అని చెప్పి నామినేట్ చేస్తుంది అనమాట. పృథ్వీ వచ్చి అది నా ఇష్టం కదా, కూల్గా ఆడితే ఎట్లా ఆడితే అది నా ఇష్టము, ఆడినా లేదా చూడాలి కానీ అని చెప్పి నామినేషన్ని యాక్సెప్ట్ చేస్తాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రేరణని నామినేట్ చేస్తుంది. ప్రేరణని నామినేట్ చేసి నెక్స్ట్ నిఖిల్ వచ్చేస్తాడు. నిఖిల్ ఫస్ట్ నామినేషన్ ప్రేరణని చేస్తాడు, నీకు గేమ్ అర్థం అవ్వట్లేదు అనే పాయింట్ మీద. అప్పుడు ప్రేరణ ఉంటుంది, నువ్వు కూడా డస్ట్బిన్ విషయంలో నామినేట్ చేస్తావా అని షాక్ అయింది. కాకపోతే తను ఆ రీజన్ కాదు, కాకపోతే నువ్వు నీకు క్లారిటీ లేదు అని చెప్పి అంటాడు. బట్ ఆమె ఏదో నార్మల్ ఫ్రెండ్లీగా అడిగిన దానికి క్లారిటీ లేదు అని అనుకున్నావా నువ్వు అని అంటారు. కాకపోతే వీళ్ళు ఏంటంటే గ్రూపిజం క్రియేట్ అవ్వద్దని చెప్పి వీళ్ళలో వీళ్ళు నామినేట్ చేసుకుంటున్నట్టు అనిపించింది విషయం అయితే అది. నెక్స్ట్ సెకండ్ నామినేషన్ వచ్చేసి పృథ్వీని చేస్తాడు. అదే ఆ సీరియల్ బ్యాచ్ క్రియేట్ అవ్వద్దని చెప్పి నామినేట్ చేస్తాడు అనమాట. రీజన్స్ అయితే వర్స్ట్గా ఉన్నాయి. అండ్ నామినేషన్స్ అన్నీ అయిపోయిన తర్వాత బిగ్ బాస్ యష్మికి ఒక స్పెషల్ పవర్ ఇచ్చాడు. ఏంటంటే నామినేషన్లో ఉన్న వాళ్ళని ఒకరిని సేవ్ చేయాలి అండ్ నామినేషన్ లేని వాళ్ళని ఒకరిని నామినేట్ చేయాలి అని చెప్పి. అయితే యష్మి వాళ్ళ క్లాన్ మెంబర్ కాబట్టి ప్రేరణని సేవ్ చేసేసి విష్ణుప్రియని నామినేట్ చేస్తుంది. ఇవ్వండి నామినేషన్స్ అయితే. మీకు ఎలా అనిపించింది? Thanks for watching. Please like, share and subscribe to my channel. Bye guys.